అనగనగా ఒక ఊరిలో ఒక బడి ఉండేది. ఆ బడిలో చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ చాలా బాగా చదివేవాళ్ళు. కానీ ఆ స్కూల్లో 5వ తరగతి బాయ్స్ మాత్రం చాలా చదివే వాళ్ళే కాదు. అన్నానికి వదిలినప్పుడు కూడా ఆడుతూనే ఉండేవాళ్ళు. అలా ఒకరోజు వాళ్ళందరికీ అన్నానికి వదిలారు. అప్పుడు ఏమి జరిగిందంటే, 5వ తరగతి వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అప్పుడు అక్కడే ఒక పిల్లవాడు ఉన్నాడు. 5వ తరగతి బాయ్స్ ఏం చేశారంటే, పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కింద పడేశారు. అతనికి చాలా దెబ్బలు తగిలాయి. దాంతో గురువు 5వ తరగతి పిల్లలను ఎంతో కొట్టాడు. కానీ వాళ్ళు మారలేదు. అలా ఒకరోజు ఆ బాయ్ ఆ క్లాస్లోని లీడర్ ఏమి చెప్పాడు అంటే, మీరు ఇంకా ఎప్పుడు అయినా అన్నానికి వదిలినప్పుడు బయటికి వెళితే నేను మీ మీద సారుకు చెప్తాను అని వాడు చెప్పారు. కానీ వాళ్ళు వినలేదు. వినకుండా ఎప్పుడూ బయటికి వెళ్తూనే ఉన్నారు. అలా ఒకరోజు వాళ్ళు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు గురువు వాళ్ళని చూసి చాలా కొట్టారు. కాబట్టి వాళ్ళు అప్పటి నుండి బయటికి వెళ్ళడమే మానేశారు. చదువుకుంటూనే ఉన్నారు. ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు హోంవర్క్ రాసేవారే కాదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎంతో బాగా హోంవర్క్ రాసి ప్రతి ప్రశ్నకు సమాధానాలు ఇస్తున్నారు. గురువుని ముందు వాళ్ళు గురువుని దైవించే వాళ్ళే కాదు. కానీ ఇప్పుడు మాత్రం గురువు ఎక్కడ కనిపించినా పరిగెత్తే వాళ్ళు. అలా చేయకుండా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ఈ కథలో నీతి ఏమిటి అంటే, మనము గురువు చెప్పిన మాటను వింటే మనం ఎప్పటికైనా మంచిగా ఉంటామని ఈ కథలో నీతి.
చాలు. ఈరోజు కథలో నీతి ఏమి? గురువులు చెప్పిన నీతి మాటలు మనము వినాలి, మనము ఆచరించాలి మన జీవితంలో. ఆచరిస్తారా? ఈ కథ చెప్పిన దానికి ముజీబ్కు thanks చెప్పండి. Thank you చెప్పండి.